మాధవుడైన వాడే గోవిందుడిగా పుట్టాడా లేదా? విష్ణుమూర్తే కదండి కృష్ణుడిగా పుట్టింది, అనుమానం ఏం లేదుగా. మరి కృష్ణావతారంలో కృష్ణుడు గోవులను కాశాడు కదా అని లక్ష్మీదేవి విడాకులు ఇచ్చిందా? నేనైతే ఎక్కడా చదవాల. నువ్వు గోవులను కాస్తే ఎలా ఒప్పుకుంటావు? My husband should not do this అని ఆవిడ చెప్పలేదు. ఎక్కడ ఆవిడ ఎంత అమాయకురాలంటే ఈయన పెద్ద సింహం జంతువులా ఉన్నా సరే వచ్చి ఇక్కడ కూర్చుంది ఆవిడ. నారసింహ వపు శ్రీమాన్, విష్ణు సహస్రంలో చాలా ముఖ్యమైన నామాలు. నారసింహ వపు శ్రీమాన్, ఆయన నరసింహ రూపాన్ని ధరిస్తే వచ్చి ఇక్కడ కూర్చుంది ఆవిడ. నాకు ఇష్టమేనయ్యా, నువ్వు ఏ రూపంలో ఉంటే మాత్రం నేను వదులుతాను ఆవిడ. ఎందుకని అమ్మవారికి పేరేమిటి? నిత్యానపాయిని, ఎప్పుడూ విడిచిపెట్టదు. భార్య అంటే అలాగే ఉండాలి, భర్త అంటే అలాగే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నీకు డబ్బు ఉండని లేకపోని, ఉద్యోగం ఉండని లేకపోని, అందంగా ఉండని లేకపోని, నేను నిన్ను విడిచిపెట్టను అనేటువంటి నమ్మకం భార్యకి భర్త, భర్తకి భార్య కలిగించాలంటే మాధవత్వానికి గోవిందత్వానికి సిద్ధంగా ఉండాలి మనం. మా ఆయన మాధవుడైనా మంచిదే, గోవిందుడైనా మంచిదే. చిన్న ఉద్యోగం చేసుకోవాల్సి వస్తే గోవిందుడు అనుకుంటాను, ఏదో డబ్బు బాగా ఉంటే మాధవుడు అనుకుంటాను, రెండు విష్ణువే, గొడవ లేదు.